మేడ ఆకాశం బండి సీర
టమాటాలు అయితే కట్ చేస్తున్నా అండి.
ఆ సీర నేనే కట్టి నీకోసం చూస్తూ ఉంటే
పుట్టడు ఏమైనా బాగున్నాయో చూడరా, చాలా పండే చూసుకోలేదండి, కానీ ఒక మంచి టమాటా దొరికినా చాలు. ఇది నాది. నువ్వు
నీదే.
వద్దా?
సరే సరే తొందర రాలాడు, మిస్ అవుతున్నావు నిన్ను
బా ప్రశాంతంగా ఉంది.
నిజంగా. నేనైతే గో
వచ్చాక డైలాగులు చెప్తావు కదా, ఎందుకు వచ్చావు నువ్వు, ప్రశాంతంగా ఉంది, అనవసరంగా వచ్చావు లాంటి.
పొట్టిదంతా మాట్లాడతావా?
ఉమ్,
పొట్టి ఇది అక్క మాట్లాడతాను రా.
బాగున్నావా అక్క?
బాగున్నా చెల్లి.
ఎప్పుడు వస్తావు?
టూ డేస్ లో వస్తారా?
రాలడ్డు నువ్వు లేక ఫుడ్ ఫుడ్ వీడియోస్ అసలు తీసుకోవట్లేదు.
విశేషాలు? ఆ సరే రాజు. ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు?
పొలంలో ఉన్నాము, ఇదో కూరగాయలు కట్ చేసుకుంటూ వీడియో తీస్తున్నాము.
సరే సరే రాజు.
ఈడ అది రాత్రిలో కళ్ళు కూడా కలవరిస్తుంది, ఈ ముక్క నాకు, ఈ ముక్క నాకు, ఈ ముక్క నాకని.
చికెన్
హలో మా ఉడికి నాకు ఇది నాకే మా ముక్క అంటుంది రాత్రి నిద్రలో.
సరే
ఘోరంగా ఉంది. లేదు ఏంద్ర అది అంత తెల్లగా ఉంటాయడా అయ్యి
ఏంటి అదే వంకాయలు కదా అవి?
సరే రాజు, మరి వీడియో తీసుకొని
వైట్ వంకాయలు. సరే లడ్డు మేము పోతున్నాం, ఇంటికి పోతున్నాం.
బాయ్.
ఏ జాగ్రత్తగా కట్ చేసింది ఏంటిది?
ఏ చూడే పండిందే,
ఆహా, సో ఫస్ట్ టైం మా పొలంలో ఒక దూల దొండకాయ మొక్క. ఏ తాకకురా,
పండిపోయింది అది, గొక్కడు కూడా పండిపోయినాయి.
పండే పండలేదు, అదేదో రోగం వచ్చినట్టు దీనికి చెట్టుకి. సరే సరేలే, పండితే పండినట్టు, లేకపోతే రోగం వచ్చినట్టు, మనకెందుకు రాదు ఇంత సంబంధం.
సర్లే అబ్బా,
రా పుట్టాడా, కోద్దురా పుట్టాడా ఇంకా.
కొయ్యి బావా, నేను కూడా
సో కాకరకాయలు కోసుకునేది మేము కాకరకాయలు తినమండి. ఏంటంటే మిగతావన్నీ అంటే తీయనివి తీయగా ఉన్నట్టు, కాకరకాయ చేదు కదా, సత్యంత చేదు ఉన్నాయి అమ్మా నాటువి.
అందుకే తినాలని
అందుకోసం తినట్లేదు మేము. కాయడం అయితే కుప్పలు కుప్పలు ఉన్నాయి చూడండి. ఒక్క చెట్టుకు చూపిస్తాను ఎన్ని ఉన్నాయో. తినలేదు తినలేదు, ఇదిగోండి తినచ్చు. కింద నుంచి మొత్తం చెట్టు మొత్తం ఇట్లాంటి చెట్లు మా పొలంలో ఒక వంద పైన ఉంటాయి. ఇదిగోండి ఇదిగోండి ఒక్క చెట్టుగా చూడండి ఎన్ని ఉన్నాయో. ఎన్ని కాకరకాయలు కావాలంటే అన్ని కాకరకాయలు ఉన్నాయండి, కానీ చేతి ఉన్నాయి తినట్లేదు. చూడండి మొత్తం ఇవేమవుతాయంటే విత్తనాలు అవే పడి మళ్ళీ అవే మొలుస్తాయి మా పొలంలో. ఊరి ఇక్కడ చూడరా ఎన్ని గుత్తి గుత్తి చింటి కాకరకాయలు. టేస్ట్ మాత్రం అద్దరిపోతాయండి, బాగా చేదుంటాయి కానీ టేస్ట్ కూడా అట్నే ఉంటుంది. రాపట్టడా ఒకరోజు వంకాయలు కోయాలి, కొన్ని కోయాలి రా, చెట్లన్నీ పడిపోతున్నాయి.
వంకాయలు కొయ్యి బావా.
ఇంకా వీటి చూ అది బరువు ఎక్కువ చూడండి, ప్రతి వంకాయ చెట్టు ఎలా పడిపోయింది కిందికి.
ఏం వస్తున్నావు నువ్వు?
అలసందనే
అలసందనేనా? అమ్మ ఇంకా దండి ఉందిలేండి. పొలం మొత్తం ఉన్నాయండి వంకాయలు. చూడండి ఎన్ని ఉన్నాయో, లావు లావు వంకాయలు. ఎలాంటి కెమికల్స్ వేయకుండా పండించినట్టు, కానీ తినే వాళ్ళే లేరు వీళ్ళని. చూడండి మొత్తం అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ ఇవన్నీ వంకాయలే. బరువుకి ఏంటంటే ఇవి పడిపోతున్నాయి, ఎవ్వరూ తినట్లేదు. ఫస్ట్లో కొంచెం ఇంట్రెస్ట్గా తిన్నారు, తర్వాత వీటిని ఎవరు సరిగా తినట్లేదు. అంటే ఇంకా బాగా పండిన తర్వాత అన్నీ ఒకరోజు కోపిచ్చేసి సీడ్ తయారు చేసి మన వాళ్ళకి ఎవరికైనా ఇస్తే కనుక మాకు కొన్ని డబ్బులు వస్తాయి. అలాగేంటంటే మన నాటు విత్తనాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. చూడాలా ఫ్యూచర్లో. దగ్గర దగ్గర ఉన్నట్టులకైతే కనుక డైరెక్ట్గా ఇస్తే బాగుంటుందేమో. అంటే టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది. ఎస్పెషల్లీ ఆ చికెన్ వంకాయ తిన్నాం మేము ఆ రోజు, మా లైఫ్లో మర్చిపోలేదు దాన్ని. చూడండి ఎట్లా పండే పండేటి కూడా ఇంకొన్ని చూపిస్తా చూడండి. చూడ్డానికి సొరకాయల్లా ఉన్నాయి, ఎలా పండిపోయాయో. ఇవ్వండి మొత్తం వంకాయలు, ఇవన్నీ వంకాయలే. వాటి బరువు తట్టుకోలేక ఇవి లావు లావుటి కదా, ఇదైతే ఒక కిలో ఉంటుంది. సో కూలిపోయింది చెట్టే. టమాటాలు ఉన్నాయిలే తల్లి, ఉన్నప్పుడైతే కనుక కోకొల్లకు పడేసాము వీటిని. ఇప్పుడు చిన్న చిన్నవి ఎత్తుక్కుంటున్నాం చూడండి. చిన్ని టమాటా అంటే మాకు కావాల్సినవి దొరుకుతాయి. మళ్ళీ పాపటి మనకు కావాల్సిన దొరుకుతా.
దొరుకుతున్నాయి. అటు మిర్చి చెట్లు బాగున్నాయి. అటు
గుమ్మడికాయ అయితే సూపర్ ఉందండి, నిన్న మేము తిన్నాము, అద్దిరే. ఇదిగోండి మిర్చి. అర్రే ఓడి అమ్మ మిర్చి చూద్దురారా అయ్యా,
ఓరే వీడికి కనిపించిన ఎర్ర
ఎర్రగా ఉన్నాయి మొత్తం.
మంచి తెంపు, ఎర్ర ఉంచు.
ఎర్రగా ఉంచుతా, విత్తనానికి వస్తాయి. ఇవన్నీ తెంపుతానండి. చూడండి ఎన్ని ఉన్నాయి చూస్తున్నారా? పప్పాయలు చూడండి ఎంత లావయ్యాయో మన పొలంలో. ఇంకా అయిపోయిందండి. కానీ దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే, బయట మనం తింటున్నాం కదా, అది గడ్డిలా ఉంటాయి. బట్ ఇవి నాటువి కదా, ఒక కాయ తిని చచ్చిపోవచ్చు టేస్ట్కి. ఇంకా చూడండి, ఈడనే ఒక మగ చెట్టు ఉంది, ఇక్కడ ఒక ఆడ చెట్టు ఉంది, మళ్ళీ ఇక్కడే ఉంటుంది. ఇదిగోండి ఈడ ఒక మగ చెట్టు చూస్తున్నారా, ఇక్కడ ఒక మగ చెట్టు, మళ్ళీ అక్కడ ఒక ఆడ చెట్టు. అంటే ఎన్ని మగ చెట్లు ఉన్నాయో అన్ని ఆడ చెట్లు ఉన్నాయి ఈ పొలంలో. అంటే కొంచెం లాసే, కానీ మనం ఈ ఇంటెన్షనే మనం టేస్టీ ఫుడ్ తినడానికి కదా, సో బాగుంటుంది. జర్నీట్ అయ్యి ఇది చూపెట్టు, ఎన్ని వచ్చాయి మాకు సంచి నిండా వచ్చాయండి.
వచ్చాయి
కూర
టమాటాలు, పచ్చిమిరపకాయలు, కూరల సంత.
అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మ్యాంగోస్ తీసుకుందాం పదరా, ఒక రెండు సరే ఏం కాదు పా.
నేను పిచ్చిదాని లెక్కున్నా, వాళ్ళు తిడతారు.
పొద్దున్న నిద్ర లేచిన రోజు పిస్టల్ లాగా ఉండకుంటే పట్టు చీర కట్టుకుంటారా ఏంది?
మా ఆయన నన్ను పొద్దున్నే లేపి మరి తీసుకొచ్చేసింది ఇట్లనే
నిజమండి. పాపం చాలామంది అంజలిని ఇల్లు శుభ్రం పెట్టుకో, ఇది పెట్టుకో అట్లా అంటుంటారు.
అని అంటారు మీరు. కానీ
కానీ అంటే నేను ఉంచను ఇంటి దగ్గర, పొద్దునే నాతో పాటు తోడు తీసుకొచ్చుకుంటా. ఇక్కడ చూడు, ఏమ్మా ఏంద్ర ఎట్టు రాలిపోతున్నాయి మొత్తం అండి.
ఏంటి బావా ఎన్ని
అయ్యో అయ్యో, లవ లవకాయలల్లా పడిపోతున్నాయి రా.
ఇది బతికేటట్లేదు.
ఎన్ని పడ్డాయి చూడు.
ఊర్రే
ఓడి అమ్మ,
ఊరే
అంత లావుటి కూడా రాలి ఇట్లా కింద పడుతున్నాయిరా. ఇక్కడ చూడండి ఎన్ని కాసాయో, గుత్తులు గుత్తులు కాసాయి.
తెలీదు బావా, అన్నిటికన్నీ కింద పడుతున్నాయి,
బాగా ముదిరాయి కూడా అండి ఇవి బాగా. చూడండి ద్రాక్ష పళ్ళలాగా కనిపిస్తున్నాయి. చెట్టు నిండా కాయలు ఉన్నాయి, అలాగే చెట్టు కింద మొత్తం కాయలే ఉన్నాయి.
కాయలే ఉన్నాయి.
ఈ వద్దులే తల్లి, పనికిరావు. కానీ ఏం చేసుకుంటావు?
లేదు బావా,
ఏ పోనీలే, మంచిగా కోసుకో.
పొయ్యి బావా, నాకు ఒక కాయ కూడా అందదు.
బాగా అందదు మా పొట్టు.
చూడనీకి అందేటట్టు కనిపిస్తాయి.
ఇద్ద పట్టుడా, పెద్దదే లేదు?
ఇది చిన్నది.
లేదు లేదు పెద్దదే. ఇంకొకటి ఇది, ఇదో ఇది ఎడు చూద్దురా రే, ఇటు రా రా.
ఇదో ఇటు చూడు, ఇటు కూడా కాయలు ఉన్నాయి. ఏంటి బావా?
ఇది ఓకేనా?
ఓకే ఓకే ఓకే,
లేకపోతే ఇది ఇది చూడు,
కొంచెం బెటర్ ఉంది అది.
ఇది లా ఉందే. ఏదైనా ఇలా తెంపుకొని తినడం అంటే కనుక వాళ్ళకి నిజంగా అదృష్టం చేసుకుని ఉంటారండి.
కింద తుడిచే
మా చెట్టే, దీని ఓనర్ల మేమే
తెంపుకొని తినేటోళ్ళం కూడా మేమే.
మేమే
అదృష్టం ఉండాలి దేనికైనా. మన చేనులో పండించుకొని మనం తినడం అన్నా కూడా.
కదా. నిజంగా అండి, చాలా లక్కీ.
నేను చాలా లక్కీ ఫెలో.
ఇదిగోండి ఇక్కడ లావుదింది. ఇంకా
బా
చాలా ఉన్నాయి మామిడికాయలు ఇక్కడ.
బావా
బరువు ఎక్కువ కింద పడుతున్నాయి మళ్ళీ ఎరా కిందకి చిన్న చిన్న మో ఎన్ని పడ్డాయి దీనిలో చూస్తే ఏడిపోతాయి రయ్యా.
నాకైతే బో ఏడుపత్తుంది.
కింద టమాటాలు పెట్టి పైన మ్యాంగో పెట్టింది, అవి చితికి చింతాకైతాయి.
సర్లే బావా, మనం డిక్కీలు వేద్దాం, తీసుకెళ్దాం.
పద పదండ్రా. ఇదైతే బంగినపల్లి మామిడి పండు అంటారు కదా, ఆ చెట్టు ఆ చెట్టు అండి ఇది. చాలా కాసింది ఇది కూడా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇదిగోండి బంగినపల్లి మామిడి పళ్ళు లోపల ఉన్నాయి కొన్ని. అదిగో అక్కడ కాయ, జూమ్ చేయనీకి ఉండదు. దా పట్టుడా.
దీనికి కూడా కాయలు కింద పడిపోతున్నాయి.
అదే కాదు నిన్న ఏం చెప్పినాడు, దీనికే తక్కువ ఎక్కువ కాస్తాయి అన్నాడు. యాక్చువల్లీ ఆ చెట్టుకే తక్కువ కాస్తాయి, చాలా ఉన్నాయి లోపల.
అరే బావ కాయలు ఉన్నాయే. అరే నాకు కనిపించదు ఇన్ని రోజు.
నిన్న తినేది అదే కదా నువ్వు, కొబ్బరి మామిడికాయ కొబ్బరిలా ఉంది ఇంటిగా.
ఎస్, బంగినపల్లి మామిడికాయ.
అదే అదే దా
అరే మనం అక్కడ ఒక మామిడికాయ పెట్టినాం, పాగు తెత్తా.
వద్దు వద్దు ఇంకా రెండు చాలరా. అది కలెక్టర్ కాయ ఎందుకు పనికిరాదు, తిండికి కూడా పనికిరాదు, పుల్లగా ఉండదు బొక్క ఉండదురా, అంతే.
లేదు బావా, పుల్ల ఉండిదిగా. ఎందుకు?
అది పండితే పుల్ల పోతాయి.
అది పండగ పుల్లగానే ఉండిద్ది బావా.
కలెక్టర్ కాయలను మీరు ఏమంటారు చెప్పారు బా కింద. అంటు మామిడికాయలు కలెక్టర్ కాయలు అంటారు కదా, అట్లాంటివి. సో ఇంకా కొన్ని బీరకాయలు కోసుకొని పోదాం దొరికితే.
బీరకాయలు నిన్న మా బావ ఒకటి చూసిండంట.
చూసాను ఒకటి. సో బీరకాయ ఏం చేస్తావురా బీరకాయతో? పచ్చడా కర్రీయా?
పచ్చడ కర్రీ చేయమంటారు ఏంటి?
కర్రీయా? మొన్న మీకు జోక్ చెప్పాలండి. మా అంజలి వాళ్ళమ్మ ఇద్దరు కలిసి ఇటు తిరుగురా. అంజలి వాళ్ళమ్మ ఇద్దరు కలిసి నన్ను మోటివేట్ చేశారు. ఒక బీరకాయ చూపించి ఇది మనదే బాబు అని వాళ్ళమ్మ, ఇదండి బావ ఇది మనదే బావ బీరకాయ అని రెండు కాయలు తీసుకొచ్చామండి ఎండిపోయినట్టు ఇత్తనానికి.
రెండు కాయలే ఎండిపోయినాయి. అంటే ఏమైందంటే అక్కడ చెట్టు అటు సైడ్ వెళ్ళిపోయింది. మేబీ మాకు కళ్ళు కనిపించలేవు కదా, అటు ఏమన్నా రెండు కాయలు ఉండి ఉంటాయి.
సో మన బీర చెట్టే అని ఏం చేసామంటే పిచ్చి బీరకాయలు కోసుకొచ్చాము. అవి చేదు ఉన్నాయి, విషయం కంటే చేదుగా ఉన్నాయి.
బా
లావు బీరకాయ అండి, చూసుకోలేదు ముదిరిపోయింది. మా పొట్టోడు ఈరోజు అయితే బీరకాయ కర్రీ చేస్తున్నాడు. మేము బీరకాయలు ఎత్తుకుంటున్నాము. హంటింగ్ బీరకాయలు ఇప్పటికి రెండు దొరికాయి. ఎంత గడ్డి వచ్చిందిరా ఇది, గడ్డి తీయక మొత్తం టమాటాలే. వస్తున్నదా లేదన్నా దొరుకుతుందేమో తీకే చూస్తున్నా. నిజంగా అండి గుత్తులు గుత్తులు కాసాయి ఇవి.
కనీసం ఒక ఐదు వందలు వచ్చిన లాభమే కదా మనకి. పా
పర్లేదా?
నాటే వేసాము, ఎవరికి అమ్మలేదు, మా ఆయన అమ్మి తీయలేదు, డబ్బులు రాలేదు, వట్టి మేమే తింటున్నాం. అయ్యో, ఏం కదులుతుంది?
అది దాన్ని ఏంది అని అడగకూడదు, సైలెంట్గా నోరు మూసుకొని పోవాలి ఇంటికి.
మాకు రెండు బీరకాయలు వచ్చినాయి. ఇదిగోండి అబ్బా, మాకు రెండు బీరకాయలు వచ్చినాయి.
దా
ఇప్పుడు దీంతో నేను పచ్చడి చేయబోతున్నా.
వేసి దాంట్లో
బా మనం మంచిగా సంచులు నింపుకొని పోతున్నామే. మా ఇంట్లో ఈరోజు గుడాలు పచ్చడి
తిప్పుకోక.
ఎక్కుతా నేను, నాకు ఓపిక లేదు బావ, మత్తు దూపైతుంది బావ నాకు.
నీకోసం పొద్దున్నే పుచ్చకాయ పిండి మరి జ్యూస్ తాపే కదా.
ఆయన కూడా దూపైతుంది, అంటే ఆనలేదు. ఎంత ఎండ కొడుతుంది బావా నీ అమ్మ, ఇంత దారుణమైన.